Hi hello అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is గుమగుమలాడే restaurant style mutton masala curry. Very quick and simple ప్రాసెస్లో మటన్ మసాలా కర్రీని ఇంట్లోనే స్వయంగా కుక్కర్లో తయారు చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, let us start the recipe. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ మటన్ పీసెస్ని ఫోర్ టైమ్స్ వాటర్తో వాష్ చేసి చివరిగా ఉప్పు వేసి వాష్ చేయడం వలన నీచు వాసన అనేది పోతుంది. మటన్కి మసాలా పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పోపు గిన్నెలో చెక్క, లవంగాలు, మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి two to three minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న మసాలాలు చల్లారాక రోటిలోకి వేసి మెత్తగా దంచుకోవాలి. ఇలా రోటిలో వేసి మసాలాలను దంచడం వలన కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు ఇలాచీ, రెండు చెక్క వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక పొడుగ్గా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను వేయాలి. ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అవ్వనీక ఒక టిప్ చెప్తాను. అందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక ఫ్రెష్గా దంచుకున్న టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలి. అది వేగాక రెండు మీడియం సైజ్ కట్ చేసుకున్న టమాటాలను వేయాలి. అది వేగాక వాష్ చేసుకున్న మటన్ పీసెస్ని వేసి two to three minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మటన్ పీసెస్ని కుక్ చేసుకోవడం వలన ఫ్లేవర్స్ అన్నీ మటన్ పీసెస్కి పడతాయి. మటన్ పీసెస్కి సరిపడా ఉప్పు, కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మటన్ పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్ పెరుగు వేసి మటన్ పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. పెరుగు వేయడం వలన మటన్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మటన్ మసాలా కర్రీకి సరిపడా వాటర్ని వేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసి మటన్ పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసి కుక్కర్ మూత మూసి టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ కొట్టియాలి. మటన్ను బట్టి విజిల్స్ కొట్టియాలండి. మటన్ మరీ ముదురుగా ఉంటే ఎక్కువ విజిల్స్ కొట్టియాలి. కుక్కర్లోని ఆవిరి పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి మటన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మటన్ మసాలా కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
అంతే, నోరూరించే restaurant style mutton masala curry ready. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.